నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంది ఇప్పుడు?
చూడండి, కాశీలో ఇప్పుడు మేము సిక్స్ థర్టీ అవుతుంది. ఇప్పుడే దర్శనం అయింది. చూడండి ఎంత రష్ ఇది, ఎంత కుంభమేళ రష్ ఇది. ఇంకా లోపల చాలా టైం పడుతుంది, సిక్స్ అవర్స్ టైం పడుతుందంట లైన్ దర్శనం కావడానికి. మేము morning four o'clock line కదిలింది, త్రీ ఓ క్లాక్ వచ్చి కూర్చున్నాం మేము ఇక్కడ. ఫోర్ ఓ క్లాక్ లైన్ కదిలింది ఫోర్ థర్టీకి అట్లా. మేము ఇప్పుడు వచ్చే వరకు సిక్స్ అయింది బయటికి దర్శనం చేసుకొని. వీళ్ళని వీళ్ళకి ఎంత టైం పడుతుందో చూడాలి. ఇంత ఇంతమంది రష్ ఉన్నారు, లక్షల మంది ఇక్కడ దాకా. ఆ ప్రయాగ్రాజ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవడానికి ఇలా లైన్లో బారులు తేరి ఉన్నారు. చూడండి.